నిత్యము అంటే కంటిన్యూస్లీ, అంటే కాసేపు మనకు విష్ణు కనబడుతూనే ఉంటాడు, బాగానే ఉంటుంది, కానీ మళ్ళీ మిస్ అవుతాం. ఎక్కడ అంటే ఎక్కడో అక్కడ మన కన్నా ఉంటుంది. నేను భర్తను అని గట్టిగా గుర్తుంచుకున్నాను అనుకోండి, వాడికి భార్య యందు విష్ణువు కనబడ్డు. ఆ బొత్తిగా దేవుడు నా భార్యగా ఎలా ఉంటాడండి? అందుకని వాడు ఏమంటాడంటే భార్య ఏమైనా చెప్పింది అనుకోండి, విష్ణువు చెప్తాను అనుకోడు, నోర్మయ్య నీకేం తెలుసు అంటాడు. లేకపోతే కొడుకు కొడుకు ఏమైనా నాన్నగారు ఇట్లా అని చెప్పాడు, ఒరే కొరకుంక నువ్వేమిటో చెప్పారు నోర్మయ్య అంటాడు. మరి విష్ణువు వాళ్ళు ఈయన బొత్తిగా అలా అంతటా విష్ణువుని చూడడం అంటే మరి అవును నీకు కావాలంటే అన్నారు. నేను బలవంతం చూడమని లేదు కదా, అక్కడ అక్కడుంది ఇదంతా కూడా. మనకి ఇష్టమైతే పాటించవచ్చు. మాస్టర్ గారు మీరు నేను ఇంత కష్టపడేది రాశాను కాబట్టి మీరు చదువుకుని పాటించండి నేను ఎక్కడైనా చెప్పారు? ఒక్క సెంటెన్స్ ఎక్కడైనా రాశారా? పొరపాటున కూడా ఒక సెంటెన్స్ ఉందో రాయను లేదు, ఎవరికి అలా చెప్పను, మాకు కూడా చెప్పలే అలాగా. మరి మీరు కనీసం మీరు నా కొడుకులు, మీరైనా కంపల్సరీగా నేను చెప్పినటువంటి విధంగా ఏమైనా ఆచరి ఒక్కనాడు కూడా చెప్పలేదు. ఆయన ఆచరిస్తూ ఉండేవారు, అది చూసి మాకు కూడా ఆచరించాలనిపించి ఆచరిస్తున్నాం అంతే. అదేమిటది అంటే నిస్సంగత్వం అంటే అదే అర్థం. అంటే విష్ణువు తప్ప ఇంకేం కనబడలేదు ఆయనకి. కొడుకుల్లోనూ విష్ణువే, భార్యలోనూ విష్ణువే, తండ్రులు తల్లిదండ్రుల్లోనూ విష్ణువే. అది మన అదే ప్రహ్లాదుల్లో మనం చూస్తాం. No exception. Master గారు చెప్పారు గాడ్ వ్యాక్యూమ్ ఎక్కడా ఉండదు అని చెప్పారు. భగవంతుడు లేనటువంటిది చోటు ఎక్కడా ఉండదు.